కేసీఆర్ గారికి మరి మీరెప్పుడైనా ఈ రాష్ట్ర పార్టీకి ఒక బీసీలో, ఒక ఎస్సీలో, ఒక ఎస్టీలో రాష్ట్ర అధ్యక్ష ప్రకటించే దమ్ము మీకుందా? ఈ రాష్ట్రంలో మీరు ఎప్పుడన్నా మరి వారసత్వంగా ఉండే పార్టీ కాదు, ఎవరైనా ముఖ్యమంత్రి రాష్ట్రంలో చెప్పి ప్రకటించే దమ్ము మీకుందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒక్కరి నేను నీతో పాటుగా నేను కూడా 2002లో ఇదే గద్వాల నియోజకవర్గంలో ఈ పార్టీలో చేరింది. ఉద్యమ బిడ్డగా నా చరిత్ర ఏంటో మీరు చూసింది. 20 సంవత్సరాల కాలం పాటు ఆయన అడుగులో అడుగు వేసిన బిడ్డలు. ఆయన ఏ ఆదేశాలు ఇచ్చినా ఉద్యమంలో అలుపు లేకుండా పనిచేసిన బిడ్డలే. ఒక మాట చెప్పాలంటే పంచుకొని పనిచేసినాం. నీ ఎమ్మెల్యేగా నేను పంచుకొని పనిచేసినాం మేము. కానీ పంచుకొని పనిచేసి ప్రజల హృదయాలతో చోటు సంపాదించుకొని ఇంకా ఎదిగితే తని ఓర్వలేక అటు దుంచే ప్రయత్నం చేసిండు, నన్ను దుంచే ప్రయత్నం చేసిండు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా గుర్తు చేసిపోతున్నా, నా వంతు అయిపోతుండొచ్చు, కానీ రేపు నీ వంతు కూడా ఇక్కడ నుంచి మర్చిపోతున్నా. నాకు తెలుసు నీ అంతరంగం ఏందో, నాకు తెలుసు నీ మీద పెట్టే హింస ఏందో, నాకు తెలుసు అనుభవిస్తున్న వేదన ఏందో. నువ్వు చెప్పుకునే తమ్మునికి లేకపోవచ్చు, కానీ మాత్రం నేను మాత్రం భాజపా చెప్పుకున్నా, భాజపా బయటకు వచ్చిన, బయటికి వచ్చిన గర్వపడుతున్నా. బానిసత్వం నుంచి బయటపడ్డా. నేను ఉద్యమ బిడ్డగా నేను భరించలేకపోయాను కాబట్టి, ఉద్యమ బిడ్డగా అనేక విషయాలు సహించలేదు కాబట్టి, సహించలేక భరించలేక ఆత్మగౌరవం ఉన్న బిడ్డగా పదవుల కంటే కూడా నా ఆత్మగౌరవం గొప్పదని చెప్పి బయటపడ్డ బిడ్డలు. ఇవాళ ఆయన అంటాడెప్పుడు నేను ఎత్తుకుంటే పెద్ద కనబడతాను, నేను తీసేసి కనబడతాను. నేను చేస్తే ఏంటంటే కావచ్చు కాక, కానీ నా కాళ్ళ మీద నిలబడిన విషయం మర్చిపోయింది. నేను చేస్తే కూడా మీకు నిలబడిన విషయం మర్చిపోయింది. మీ సాయం మాకు ఉండొచ్చు కాక, మీ వల్ల మీరు ఎమ్మెల్యే కావచ్చు కాక, కానీ నీ ఉద్యమాన్ని నడిస్తేనే పార్టీ నిలబడది, ఉద్యమాన్ని నడిస్తేనే రాష్ట్రం ఏర్పడది. మేము ఉద్యమాన్ని నడిస్తేనే మీరు ముఖ్యమంత్రి విషయం మర్చిపోయింది.